kavitha చేసిన వ్యూహాత్మక తప్పిదం. బలం బలగం లేని kavitha, పట్టించుకోని రెండు జాతీయ పార్టీలు, బల నిరూపణ చేయకపోవడం తప్పిదమే. వెంట నడిచే వారే లేరంటే ఆమెది ఎంత దీనస్థితో. kavithaను పార్టీ నుంచి తీసేశారు. అది జరిగాక పార్టీ నుంచి kavithe బయటకు వెళ్లిపోయారు. అంతే తప్ప పార్టీని చీల్చలేదు. నిజంగా ఆ పని చేసి ఉంటే ఈ పాటికి kavitha బలం, సత్తా ఏంటో అర్థమయ్యేది. అదే kavitha చేసిన వ్యూహాత్మక తప్పిదం కూడా. సొంత పార్టీలోనే అంతటి కేసీఆర్ కూతురు అయిన తనపై కుట్ర జరుగుతోందని తెలిసినప్పుడు ఏం చేయాలి? సాధారణంగా తనను బయటకు పంపిస్తే పార్టీనే ఉండదు అనే సంకేతం ఇవ్వాలి. తనకు మద్దతు కూడగట్టుకోవాలి. పార్టీ మొత్తం షేక్ అవ్వాలి. కానీ అలా జరగలేదు. ఎవరైనా సరే పార్టీ నుంచి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు తన క్యాడర్ను ఏకం చేసి గంపగుత్తగా అందరినీ పార్టీ నుంచి బయటకు తీసుకొచ్చేస్తారు. అప్పుడే కదా ఆ లీడర్కు కూడా బలం. kavitha కూడా పార్టీలో ఇక ఉండలేను, లేదా పార్టీలో తనకు స్థానం ఇవ్వరు అనుకున్నప్పుడు చేయాల్సింది కూడా బల నిరూపణే. పైగా కొన్నాళ్లుగా తనపై వ్యతిరేక చర్యలు జరుగుతున్నాయని తెలిసినప్పుడు ఇంకాస్త తెలివిగా వ్యవహరించాల్సింది, వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సింది. కానీ kavitha ఆ విషయంలో అట్టర్ ఫ్లాప్. kavitha ఎపిసోడ్ను జాగ్రత్తగా గమనిస్తున్న రాజకీయ పార్టీలు ఆమెపై సస్పెన్షన్ వేటు వేశాక డోర్స్ క్లోజ్ చేశాయి. kavitha ప్రెస్ మీట్ పెట్టి పార్టీకి, ఎమ్మెల్సీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని ప్రకటించగానే పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ నుంచి స్టేట్మెంట్ వచ్చింది. ఆమెను పార్టీలోకి తీసుకునే అవకాశమే లేదని అల్టిమేటం ఇచ్చారు. ఇటు బీజేపీ కూడా kavithaను చేర్చుకునే ఉద్దేశమే లేదని తెగేసి చెప్పేసింది. అంటే రెండు జాతీయ పార్టీలకు kavitha అక్కర్లేదంటే ఏంటి అర్థం? నిజంగా kavitha వెనుక బలగం ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? ఒకవేళ ఆమె వెంట ఎవరూ అక్కర్లేదు, kavitha మాత్రమే బలం అనుకున్నా చేర్చుకోవడానికి ఆ రెండు జాతీయ పార్టీలు పోటీలు పడేవి. కనీసం అలా కూడా జరగలేదు. ఎందుకంటే కేసీఆర్నే ధిక్కరించిన తరువాత తెలంగాణ సమాజం దాదాపుగా ఓటు వేయదు. అలాంటప్పుడు kavithaను చేర్చుకోవడం ద్వారా రెండు పార్టీలకు నష్టమే తప్ప లాభం లేదు. ఒకవేళ kavitha వెనక బలగం ఉండి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. మొత్తానికి kavitha ఏకాకిలా మిగిలిపోబోతోంది. ఎవరి రాజకీయం ఎలా ఉన్నా డైవర్షన్ పాలిటిక్స్లో ఇదంతా భాగమైనా kavitha చెప్పినట్టు కాళేశ్వరంలో అవినీతి జరిగిందన్నది నిజం. ఆ విషయాన్ని తేల్చాలంటోంది భారత చైతన్య యువజన పార్టీ. సిబిఐ ఎంక్వైరీ త్వరగా మొదలుపెట్టి నిజానిజాలు తేల్చేలా అధికార పార్టీనే చొరవ తీసుకోవాలని డిమాండ్ చేస్తోంది భారత చైతన్య యువజన పార్టీ.